మీ పొలానికి మేము ఎందుకు వచ్చామంటే కోతలు జరుగుతున్నాయి కాబట్టి, అలాగే ఒకవైపు నూర్పులు కూడా మీ పొలంలో చేస్తున్నారు. మీకు జగనన్న ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేవారు, అప్పుడు అందేదా?
అందేది.
ఇప్పుడు ఇరవై వేలు ఇస్తామన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిందా? మీకు వచ్చిందా?
రాలేదు, ఇప్పుడు రాలేదు,
అంటే అన్నదాత సుఖీభవ పేరుతో ఎన్నికలకు ముందు మీకు మాట ఇచ్చారు, వచ్చిందా?
రాలేదు.
మీరు విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల గురించి అడిగారా? ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారా? ఇచ్చారా మీకు ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు?
ఇవ్వలేదు.
ఏమీ ఇవ్వలేదు. అంటే మీరే కొనుక్కున్నారా?
మేము ప్రైవేట్గా కొనుక్కున్నాం.
బయట బజార్లో ప్రైవేట్గా కొనుక్కున్నారు, ఇవ్వలా.
బజార్లో.
మరి ఇప్పుడు గిట్టుబాటు ధర ఇవ్వాలి కదా. బస్తాకి ఎన్ని కేజీలు ఉంటాయి? ఎనభై ఎనభై కేజీలు ఒక బస్తా, వంద కేజీలు ఒక బస్తా.
ఎనభై.
మీకు ప్రభుత్వం గిట్టుబాటు ధర ఎంత ప్రకటించిందో తెలుసు తెలుసా?
తెలియదు,
కనీసం అది కూడా తెలియదు మీకు. ప్రభుత్వం వంద కేజీలకు ధాన్యం బస్తా మీరు అమ్మాలనుకుంటే రెండు వేల మూడు వందలు ప్రకటించింది, తెలియదు.
తెలియదు.
ఎనభై కేజీల బస్తా అయితే పద్దెనిమిది వందల నలభై రూపాయలు ప్రకటించింది, అది తెలుసా? మరి ఎలా మీరు ధాన్యం ఎవరు అమ్మాలనుకుంటున్నారు? ఎలా అమ్ముతారు?
దళారీలు వస్తారు, కొనుక్కుంటారు.
ఏమన్నారు?
దళారీ వస్తారు, కొనుక్కెళ్ళిపోతారు.
అంటే పండించిన ధాన్యం దళారికి ఇస్తారా?
దళారీ
నేను చెప్పాను కదా, ఇప్పుడే నేను పొలానికి రాకముందు చెప్పాను. మళ్ళీ దళారీల వ్యవస్థ అంటే సర్వనాశనమైంది రైతాంగ విధానం అనడానికి ఇది ఒకటే ఉదాహరణ. ఎరువులు లేవంట, విత్తనాలు ఇవ్వలేదంట, పురుగు మందులు ఇవ్వలేదంట, అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదంట. ఆఖరి గిట్టుబాటు ధర గురించి అడిగితే రైతన్నకి, పొలం పండించిన రైతన్నకి గిట్టుబాటు ధర ఎంతో కూడా తెలియదంట. పోనీ గిట్టుబాటు ధర తెలియదు, సరే నువ్వు ఈ ధాన్యం ఎవరికి అమ్మాలనుకుంటున్నావంటే తెలీదు, దళారీ వచ్చి తీసుకుపోతాడు అని చెప్తున్నాడు. అంటే మళ్ళీ దళారీ వ్యవస్థ ప్రారంభమైపోయింది. ఇంతవరకు దళారీలకి దూరం పెట్టారు జగనన్న, ఇప్పుడు దళారీ వ్యవస్థ ప్రారంభం. ఏంటంటే మీ దగ్గర నుంచి మీకు తెలుసా అండి దళారీ ఎంత ఇస్తామన్నాడు, ఏమైనా చెప్తాడా రేటు?
పద పదిహేను వందలు, పదహారు వందలు,
పదిహేను వందలు పదహారు వందలు ఇస్తాడంట. ఏది? ఎనభై కేజీల బస్తాకి అంతేనా? వంద కేజీల బస్తాకి ఎనభై కేజీలు, ఎనభై కేజీల బస్తా రేట్
ఎనభై ఎనభై రెండు కేజీలు పడుతుంది.
ఎనభై రెండు కేజీలు ధాన్యం ఇస్తే పద పదమూడు వందలు పద్నాలుగు వందలు ఇస్తాడంట. కానీ ఎనభై రెండు కేజీలు ధర ధర ఎంత తెలుసా? పద్దెనిమిది వందల నలభై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు హుష్కాకి. ఇది రైతుకి అందడం లేదు ఎనభై కేజీలకి. అదే వంద కేజీలు అయితే యావరేజ్ మూడు నాలుగు వందలు కూడా ఎగరేసిస్తారు.
నేను ఇప్పుడే పొలానికి రాకముందు ముందే చెప్పాను నేను, ఈ ప్రభుత్వంలో ఎటువంటి దారిద్ర్యాలు సంభవిస్తున్నాయి, సాక్షాత్తు ఈ జిల్లాలో ఉన్నటువంటి అచ్చెన్నాయుడు ద్వారా, వ్యవసాయ శాఖ మంత్రి అని చెప్పుకున్న అచ్చెన్నాయుడు ద్వారా ఎటువంటి మోసాలు జరుగుతున్నాయి, రైతుకి ఎటువంటి అన్యాయం జరుగుతుందని నేను ఇప్పుడే చెప్పి పొలంలోకి వచ్చి సరదాగా ఒక నాలుగు ఎల్లు కోద్దామని కోసాను. కోసి రైతన్నకు అడిగాను. రైతన్న స్పష్టంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇది దుర్మార్గం, దుర్మార్గమైనటువంటి చర్య. నేను ఒక్కటే తెలియజేస్తున్నాను ప్రభుత్వానికి, ఎట్టి పరిస్థితుల్లో కూడా దళారీ వ్యవస్థని రద్దు చేయాలి. ధాన్యాన్ని, ప్రతి ధాన్యపు గింజని ప్రభుత్వమే కొనాలి. గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారా అకౌంట్లో వెయ్యాలి. పది లక్షల టన్నులు కనీసంలో కనీసం శ్రీకాకుళం జిల్లాలో పండితే ఐదు లక్షల టన్నులకు మాత్రమే ప్రొక్యూర్మెంట్ కి నిన్న కలెక్టర్ గారు అధికారాలు ఇచ్చారంట. ఐదు లక్షల టన్నులు కాదు, అవసరమైతే పది లక్షల టన్నులు కూడా కొనాలి. ఈ రోజు కొనుగోళ్లు ప్రారంభం కాక ముందే నేను ఈ రోజు పొలంకి వచ్చాను. ఆఖరి ధాన్యపు గింజ కొనేంత వరకు కూడా నేను పోరాడుతూనే ఉంటాను. ఇలాగే వస్తాను పొలాలకి, అన్ని ప్రాంతాలకు కూడా కళ్ళాలకి వెళ్ళి కలుస్తాను. ఎక్కడ ధాన్యం కానీ కొనకుండా ఉండినా, దళారీల తాలూకా చేతివాటం ఇందులో ఉండినా, రైతులకు అన్యాయం జరుగుతుందని తెలిసినా పోరాటం ప్రారంభిస్తామని, రైతుల తరఫున ఉద్యమం చేస్తామని నేను గట్టిగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను. అచ్చెన్నాయుడు, సంబంధిత శాఖకు మంత్రి నువ్వే ఉన్నావు కాబట్టి డైరెక్ట్ గా నీకే ఈ విషయాలు తెలియజేస్తున్నాను. వెంటనే నేను నీ నియోజకవర్గం, నీ టెక్కలి, నువ్వు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన వస్తున్నటువంటి నియోజకవర్గం, రాష్ట్రానికి మంత్రిగా ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి మా మంత్రిగా నువ్వు ఏం నిర్ణయం చేసావయ్యా? ప్రజలకు ఇలా మోసం చేస్తారా? ఇలా అన్యాయం చేస్తారా? దీన్ని నేను తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాను. తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను. కూటమి ప్రభుత్వానికి ప్రశ్నించాం, ప్రశ్నించిన దానికి సమాధానం చెప్పండి. దయచేసి సమస్యను పరిష్కరించమని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఇప్పుడు మన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు ఏ ప్రశ్నలు అయితే ప్రభుత్వానికి అడిగారో ఖచ్చితంగా ప్రభుత్వం ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా రైతులకి న్యాయం జరగాలని, మా మా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు న్యాయాలకి రైతులకి న్యాయం జరిగేది, ఇప్పుడు కూడా అదే న్యాయం రైతులు జరగాలని కోరుకుంటున్నాను.